తిరుపతి కె రవిచంద్రన్ అభిప్రాయం. ఎందుకీ సందేగాలి, ఉండమ్మ బుట్టు పెడతా పాట, ఏకవీర చిత్రంలో సంగీతం మహదేవన్ సృష్టిలో నాకిష్టమైంది, మెచ్చదగినవి అని అభిప్రాయం. పింగళి సూరన రాఘవ పాండవీయం మనకు దొరికిన వాటిల్లో మొదటిది, 16వ శతాబ్ది నాటి. ఆ తరువాతి భట్టుమూర్తి హరిశ్చంద్ర నలోపాఖ్యానం త్రియద్ధి కావ్యం, నెల్లూరి వీరరాఘవ కవి రాఘవ యాదవ పాండవీయం, ఎలకూచి బాల సరస్వతి యాదవ రాఘవ పాండవీయం చతురర్థి కావ్యం, ఓరుగంటి సోమశేఖరుడి రచన రామకృష్ణార్జున రూపనారాయణి. పై వివరాలని మద్రాసు తెలుగు భాషా సమితి విజ్ఞాన సర్వం 4వ సంపుటంలో ఉంది. తెలుగులో వచ్చిన వాటిలో కలికి తురాయి అనుకో చెప్పదగినట్టు పాట అనుబంధాలు 1963 నారాయణ రెడ్డి వ్రాసింది. ఎంబి శ్రీనివాసన్, ఎల్ఆర్ ఈశ్వరి సంగీత గాత్ర. నా పేరు సెలయేరు నన్నెవరు ఆపలేరు, తడియారని తలపులతో తరలి పొరలి తిరిగే, ఎంతటి శిలనైనా గిలిగింతలు సరిపేను, ఎంతటి మునినైనా నా చెంతకు లాగే, నా తనువు నిలువదొక చోట, నా మనసు చూపినదే బాట, నా గలగల నడకల శృతి కలపని వారెవరు, నా కలకల నవ్వుల మది కరగని వారు, నా పైన మరులు కొనువారు ఆ పైన తిరిగి పోలే. ఇందున్న చమత్కార పరిమళాలు శ్లేషాలంబారు ధరించిన గీర్వాణికే మేల్దుకుల అలంకారాలు ఆభరణాలు అయింది. అలాగే భక్త పోతన 42 కాళ్ళ గజ్జి కంకాళమ్మ, అది లింగమూర్తి పాడిన ఇంటి ముంగల చిక్కుడు చెట్టు పాట కూడా నిగూఢార్థాలు మొదటి దానికి వైద్యపరంగా, రెండవ దానికి వేదాంతపరంగా ఉన్నాయట. అది తర్వాత వందలాది చిత్రాలకి మాతృగా శాంతారాం అప్నా దేశ్. ఏవో వెతలవి కలుగును మదిలో త్యాగమే చేయ పొంగే కదా మంటల కన్నా మొదలు సాగిన తలపాములను ఊచే పోదున, ఇదే మహానంద ప్రభాతములో వసించే పోదున, ఈలో పెను చీకటితో చేరి సంధ్యాపడకుండున.
సంధ్యాపడకుండున వినరాదు కాలమేమనును ఓ దురదృష్టవతి, నీ కలసి రాగల కాలమేమో చావే నీకు తగున. ప్రాణముల కన్నా అధికమై నీకీ వలపేల కలిగే, నీ వలపే సాగితే నాదు తలపు తీరుగా ఊర్పులు బాష్పములు అన్నిటి దిగమింగమ ప్రేమ జగతిలో ఆదర్శముగా విహరింపుమ. పైపాట రాజ్యకమల్ కళామందిర్ నిర్మించిన అప్నాదేశ్ దర్శకుడు వి శాంతారాం. హిందీ చిత్రంలో 8 తెలుగు పాటలలో ఒకటి. టంగుటూరి సూర్యకుమారి వీటిలో 5 పాట. బావా నాకేసి చూరావోయ్ భయపడతావేం దీనురాల జాలియర్ సాగిరాలేదో సాగిరాదేమో నాకిక ఆశ కాలానికి వ్యధాతో చేన. పైన పూర్తి పాఠం ఇచ్చిన ఇదే మహానంద ప్రభాతం. ఈ పాటలు రాసింది ఊటుకూరు సత్యనారాయణ. పౌరాణిక చారిత్ర నాటక రచయితగా ఛత్రపతి శివాజీ 1943, అనార్కలి 40, జయంతిని 42, వీరాభిమన్యు 40 వీరు ప్రసిద్ధి కన్నవాడు. వాటిల్లో పాటలెలా ఉండాలో నాకు తెలియదు కానీ పైన విడ్డూరంగానే ఉంది. శాంతారాం మొదటి చిత్రం కృష్ణుడిగా నటించడం మాత్రమే. సురేఖా హరణ్ 1921 చివరిది దర్శకత్వం వహించిన ఝుంఝార్ 1980. ఈ 65 ఏళ్లలో 21 మూకీలతో 35 టాకీలతో వారికి ప్రత్యక్ష అప్రత్యక్ష సంబంధాలు. అందులో ఒక 20 టాకీలే మూకీలేవు. ఏనాటికి బాగుండేవి. మరొక 10 భారత సినిమా చరిత్రలో బంగారు పుట ఎందరినో ఎన్ని ఉత్తమ చిత్రాలను ప్రభావితం చేసిన ప్రతిభాన్వితమైన చిత్రం. భారతీయ చిత్ర చరిత్ర 1000 పేజీలకు దించగలిగితే అందులో 5 పేజీలు శాంతారాంకి కేటాయించాల్సిందే తప్ప. సినిమాలో చేరకముందు నూనూగు మీసాల నూతన యవ్వనంలో రైల్వేలో పనిచేశారు. బాలగంధర్వ వీరి అమృత సంగీత గంగా నాటకాల ద్వారా, రికార్డు ద్వారా ఆసేతు హిమాచలాన్ని అప్పటికే పునీతం చేసి నాటక కంపెనీల్లో అన్ని శాఖల్లోనూ తరఫీదు పొందారు. ఇక్కడే గోవిందరావు తెంబే నటగాయకుడు, హార్మోనిస్ట్ అహమ్మద్ జాన్ తిరక్వా తబలా మహిమాన్వితులైన శుశ్రూష, సైలెంట్ సినిమా ప్రదర్శనశాలలు సమస్త నిర్వహణ, ఆ తర్వాత నాటకాలు ఆడామగా చిన్న పెద్ద వేషం. బాబురావు పెయింటర్ అన్న నటరాజు వద్ద సిద్ధం నమహాద్ అన్ని విభాగాల్లో అంటే అన్ని వడ్రంగం, మేకప్, ఎడిటింగ్, ఫోటోగ్రఫీ అంతకుముందే దీనిలో ప్రవేశం, కాఫీ అందించడం, దుస్తులు సరిచూసుకోవడం, సినిమా నటన, ఒక చిత్రాన్ని సహదర్శకత్వం దైబారుతో కలిసి నేతాజీ ఫాల్కర్ 1920. 1929లో నలుగురు మేధావులతో కొల్హాపూర్లోని ప్రభాత్ ఫిలిం కంపెనీ నెలకొల్పడం. ఆ 33లో పూణేకి తరలి ప్రభాత్ స్టూడియో స్థాపన. 42లో తాను సొంతంగా బొంబాయిలో రాజ్ కమల్ కళామందిర్ సంస్థ స్టూడియోలు నెలకొని. శాంతారాం ప్రభాతులో ఉన్నప్పుడే గొప్ప చిత్రాలు తీశారు. ఆ తర్వాత అన్ని చిత్రాలు అంతటి సంఘ సంస్కరణ ఉత్సాహం కనబడలేదు అన్న వాదం ఒకటి. అందులో సత్యం పాక్షికం. ప్రభాత్ చిత్రాలలో సాంఘిక సమస్యను ఎత్తి చూపడం. తర్వాత రాజకమల్ చిత్రాలలో అటువంటి సమస్యాత్మక ఇతివృత్తాలు ఇతర దర్శకులకు అప్పచెప్పి ఆవంత గొప్ప చిత్రాలు రాల. జీవన్ యాత్ర, ఆంధోని దునియా, మస్వాని భూల్ తాను వ్యక్తిగతమైన అంతర్మథనాలను తెరకెక్కించటం జరిగింది. భాషాపరమైన విభేదాలు విషంలా సమాజానికి ఎక్కకముందే అన్ని భాషలు ప్రాంతీయ కళలు అందమైనవి అని సరదాగా తీన్ బత్తి చార్ రాస్తా 1953లో భారతదేశపు ప్రాంతీయ నాట్య జానపద శాస్త్రీయాలు ఆకర్షణీయమైనవి అని రంగుల్లో ఝనక్ ఝనక్ పాయల్ బాజే 1955లో చూపి రాజ్య కమల్ పతాకాన నిర్మించిన చిత్రాలలో ఒకటి తమిళంలో నమ్నాడు, ఒకటి ఆంగ్లంలో డాక్టర్ కోటేష్ 40. తక్కినవన్నీ హిందీ, మరాఠీ భాష.
అమర్ భూపాలి 1947 బెంగాలీలో డబ్ చేశారు. మీకు నచ్చిన శాంతారాం చిత్రం ఏమిటో ప్రశ్న వేశారు. మిగతా విషయాలు రేపు.